Nalgonda పట్టణంలో మధ్యాహ్నం పన్నెండు అయితే చాలు ఈ కర్రీ పాయింట్కి జనాలు క్యూ కడుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే నల్గొండ పట్టణం శివాజీనగర్ చౌరస్తాలో ఉన్నటువంటి ఈ కర్రీ పాయింట్ కూడా పెద్ద ఎత్తున కూడా వారు వచ్చి కర్రీస్ కొనుక్కున్న పోతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకు అంటే ఏదైతే శివాజీనగర్లు కూడా చుట్టుపక్కల మొత్తము నివాస ప్రాంతాలు ఉంటాయి. నివాస ప్రాంతాలతో పాటు ముఖ్యంగా కూడా ఏదైతే వివిధ గ్రామాల నుండి వచ్చిన వారు కూడా ఇక్కడ రూమ్ కిరాయి రూమ్ కిరాయిలు తీసుకొని కూడా వాళ్ళు ఉంటున్న పరిస్థితి. అందులో భాగంగా వాళ్ళు వండుకొని తినాలి అంటే కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా కొంతమంది ఎవరైతే ఈ గ్రూప్ వన్ గ్రూప్ ఫోర్కు కూడా ప్రిపేర్ అవుతున్న వారు కూడా ఉంటారు, కొంతమంది కాలేజీకి పోతున్న వారు కూడా ఉంటారు. ముఖ్యంగా కూడా కర్రీ పాయింట్లకు ఎక్కువ ఎవరు వస్తున్నారు అంటే ఏదైతే కర్రీ పాయింట్ వండుకొని కర్రీ వండుకొని తినలేకుండా ఉండే విద్యార్థులు కూడా ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ఒక విద్యార్థులే కాకుండా కూడా ఏదైతే మామూలుగా ఉన్న ఇంటి వారు కూడా వచ్చి కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక నాణ్యతమైన ఒక మంచి ఆహ్లాదకరంగా ఉన్న కర్రీస్ కూడా దొరుకుతాయని కూడా వీరు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకు అంటే వారు చెప్తున్న పరిస్థితి కాదు, ముఖ్యంగా స్వతహాగా నేనే కొనుక్కుంటాను కొని ఇక్కడ ప్రతిరోజు కూడా టేస్ట్ చూస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక్కడ ఎవరైతే దీనికి సంబంధించిన యజమాని ఉన్నారో అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కర్రీ పాయింట్ నిర్వహిస్తున్నారు, ఎట్లా ఉంది?
నేను పర్వాలేదు సార్, బాగా మంచిగా ఉంది. కాకపోతే ఇప్పుడు కూరగాయల రేట్లు కొంచెం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి బంద్ పెట్టుకోలేకుండా మన కస్టమర్లు బయటికి ఎక్కడికి వెళ్ళకుండా మన కస్టమర్లు మనం కాపాడుకోవడానికి రేట్లు ఎక్కువ ఉన్నా కూడా తప్పకుండా కొంచెం తక్కువ తక్కువ చేసుకొని చేసుకుంటున్నామండి.
అంటే ఉదయం మీరు ఎన్ని గంటలకు ప్రారంభిస్తారు ఈ కార్యక్రమాలు మొత్తం చేయాలంటే?
నేను సెవెన్కి చేస్తాను అండి, సెవెన్కి స్టార్ట్ చేస్తాను. టూ థర్టీ టూ వరకు ప్రిపేర్ అవుతూనే ఉంటే మీరు చూడొచ్చు, ఇప్పుడు కూడా ఇంకా అవుతూనే ఉన్నాయి. టూ వరకు అయితే అండి.
అంటే రోజు ఎంతమంది వస్తుంటారు అందాదా మీ దగ్గర కర్రీస్ కొనుక్కోవడానికి తీసుకోవడానికి కర్రీ పాయింట్?
కొనడానికండి, కొనడానికి చాలామంది వస్తుంటారండి. స్టూడెంట్స్ వస్తుంటారు, చాలామంది ఆఫీసర్స్ వాళ్ళు వీళ్ళు ఇంట్లో.
ఇంట్లో ఉన్నవారు ఎందుకు మీ దగ్గరికే నల్గొండ పట్టణంలో కూడా చాలా కర్రీ పాయింట్లు ఉన్నాయి, కర్రీ పాయింట్లు కాకుండా మీ కాడికే వచ్చి క్యూ కట్టి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు ఉందంటారు?
అట్లానే ఏం లేదండి, మనం ఇంట్లో చేసినట్టుగా మీరు కిచెన్, నేను ఓపెన్ కిచెన్ పెడతానండి. ఎక్కడో చేసుకొచ్చి ఇక్కడ పెట్టను. ఓపెన్ కిచెన్ నాది మొత్తం రోడ్డు మీద, ఇక్కడే మీ షాప్లో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా కనపడుతుంది మనం ఏం చేస్తున్నాం కిచెన్లో అనేది మొత్తం కనపడుతుంది. మేము మన న్యాచురల్గా ఇంట్లో తిన్నట్టు ఉంటుంది కాబట్టి టేస్ట్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి కొనుక్కుంటారండి. అట్లే
అంటే మీరే ఉన్నారా, మీకు తోటుగా ఎవరన్నా ఇంకెవరన్నా వర్కర్లను పెట్టి చేయించుకుంటున్నారా, లేకపోతే మీ కుటుంబ సభ్యులు మాత్రమే దీంట్లో పాల్గొంటున్నారా?
మా మిస్సెస్ ఉంటుందండి, నేను ఉంటాను, మా మా వర్కర్స్ కూడా ఉన్నారండి. వాళ్ళు మాస్టర్ ఉంటాడు, మేము చేస్తాము, అందరూ మొత్తం మేము టెన్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నామండి.
అంటే స్పెషల్స్ ఏమన్నా మీరు స్పెషల్ చేస్తుంటారా? ఒక రోజు ఒక స్పెషల్, ఒక రోజు ఒక స్పెషల్
ఉంటా ఉంటుందండి. ప్రతి మంగళవారం తలకాయ కూర, లివర్, మటన్ లివర్, అట్లా ప్రతి మంగళవారం అట్లా చేస్తుంటా. శుక్రవారం రోజు ఒక వెరైటీ అండి, బోటి,
ఈ కర్రీ పాయింటే కాకుండా కూడా మీరు ఏమైనా ఆర్డర్స్ తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు, వేరే ఆర్డర్స్ చేస్తుంటారు?
రంబా చికెన్ ఇట్లా. క్యాటరింగ్ సౌకర్యం, క్యాటరింగ్ ఉందండి మాకు. క్యాటరింగ్ నేను క్యాటరింగ్ చేస్తుంటా, క్యాటరింగ్ చేస్తాను.
రైట్, ఇది మీరు చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా కూరగాయల ధరలు ఎక్కువగా ఉన్న క్రమం ఏదైతే టమాటా ఇప్పటికీ నూట ఇరవై రూపాయల కిలో అయిన పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా రేటు ఉంది. అంటే ఏ కూర వండినా కూడా ఆ కూరలో కనీసము టమాటా వేయాల్సి ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది అని చెప్తున్నారు. అయినా కూడా మేము ఏవైతే ప్రజలు ఉన్నారో, ఏవైతే కస్టమర్లు ఉన్నారో మా కస్టమర్లను కూడా మేము పోగొట్టుకోవద్దన్న ఉద్దేశంతో కూడా అదే రేట్లకు కూడా మేము ఇస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరి కొంతమంది ఈ కర్రీస్ కొనుక్కునే వారు ఉన్నారు, వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తీసుకుంటున్నారు మీరు?
చికెన్ కర్రీ అండి. టేస్ట్ బాగుంటుంది, అందుకోసమే ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటాం మేము. అది ఇక్కడ రేటు కూడా తక్కువ ఉంది, ఎక్కువ కర్రీస్ కడుతున్నారు. కూరగాయల రేట్లు పెరిగినప్పటికీ రేట్లు పెరగకుండా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ప్రతిరోజు వస్తుంటారా మీరు?
ప్రతిరోజు వస్తుంటామండి.
నేను ఇక్కడ ఎంజికాల బ్యాక్ సైడ్ ఉంటాను, శ్రీనగర్ కాలనీలో. నేను డైలీ ఇక్కడ కర్రీ పాయింట్ డైలీ వస్తుంటాను ఇక్కడికి. కర్రీస్ మాత్రం చాలా బాగుంటాయి ఇక్కడ. అంటే ఇక్కడ చుట్టుపక్కల వాటికంటే ఇక్కడ చాలా బాగుంటాయి కర్రీస్. అట్లాగే అన్ని రకాల కర్రీస్ దొరుకుతాయి, ప్లస్ మినిమం ప్రైస్ మళ్ళీ చాలా బాగుంటాయి ఇక్కడ కర్రీస్ అయితే.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
నేను టూ మంత్స్ నుంచి ఇక్కడ తీసుకుంటాను అండి, టూ మంత్స్ నుంచి తీసుకుంటున్నాను ఇక్కడ నుంచి. చాలా బాగుంటాయి కర్రీస్ అయితే. Thank you.